ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య బోధ్యాయన ఋషి గోత్రోభవస్య నామధేయస్య కీర్తియేషులు అమరేందర్ రాజు పాటే నామధేయస్య అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తియేషులైన అమరేందర్ రాజు పాటే గారి 5వ వర్ధంతి తిథి సందర్భేన పుష్ప పూజాంచ కరిష్యే. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రం సమర్పయామి. అడ చూయించి డేశేష. ఉత్తరీయం సమర్పయామి. శ్రీగంధాన్ ధారయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనం సమర్పయామి. నమస్సుమాంజల్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ధూపం ఓం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మహానివేదనం. ఓం భూర్భువస్వ తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపర్ణాయ స్వాహ, ఓం సమరణాయ స్వాహ, ఓం ఉదరణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. మధ్య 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 ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరపోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షయామి, పాదం ప్రక్షయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది అవసరార్థ యథాశక్తి పంచపక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. తదంఘౌ మంగళ నీరాజనం. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. పుగి ఫల నాగవెల్లిత్యార్థ కర్పూర చూర్ణ ఒక్క ఖర్జూర తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తదాస్తుతే శ్రీ సర్వదేవత పాదార విందార్పణమస్తు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తదాస్తు శ్రీ సర్వదేవ పాదార విందార్పణమస్తు.
ఓం శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని 600 మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము భాద్రపద మాసము శుక్లపక్షము 7/9/2025 సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు బుద్ధ్యాయన ఋషి గోత్రోభవస్యులు కీర్తిశేషులు అమరేందర్ రాజు పాటే గారి 5వ వర్ధంతి తిథి సందర్భంగా the young entrepreneur and CEO of Scoop Technologies వీరందరూ కూడా ఈ యొక్క అనాథలకు అభాగ్యులకు అన్నదానం అందించున్నవారు. భార్య శైలజ గారు, కొడుకులు సిద్ధార్థ్, సార్థక్ వీరందరూ అన్నదానం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన అమరేందర్ రాజు పాటే గారి 5వ వర్ధంతి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మా హస్బెండ్ యాక్చువల్లీ కోవిడ్లో ఎక్స్పైర్ అయినారు. సో 5 years అయింది ఈ రోజుకి. సో తన పేరు మీద తనకి యాక్చువల్గా orphanage అంటే చాలా ఇష్టం. Actually he wanted to establish a orphanage. His ambition is to establish orphanage. So Shankar అన్నయ్య actually he is also doing the same thing. Okay, what like his intention is like, anyhow, like we wanted to donate to this orphanage. That's why we came here today. We are very much happy to serve these people actually who are mentally disturbed. Like they are, by seeing them actually, we also felt very happy. Everyone contribute like how much they have, the little bit money also, it will be helpful to them.
మేము ఈ ఆశ్రమంకి we are visiting the third time for మా డాడీది ఫిఫ్త్ డెత్ సెరమనీకి ఇక్కడ వచ్చి అన్నదానం కార్యక్రమం చేసినాము. I'm so happy every time, each and every time I came and I come. So everyone should donate money instead of wasting in parties or something. And the ceremony went very good. అక్కడ వాళ్ళు తిన్నారు మంచిగా, పూజ కూడా మంచిగా అయింది. ఇంకా చాలామంది ఇట్లా మాలాగా వచ్చి డొనేట్ చేసి వెళ్తే ఇంకా చాలా హెల్ప్ అవుతుంది, ఇంకా చాలా నడుస్తుంది, ఇంకా చాలామందికి హెల్ప్ అవుతుంది. ఎవరైతే మెంటల్ డిస్టర్బ్ ఉన్నారో చాలామంది ఉన్నారు, వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. మీరు వచ్చి డొనేట్ చేసి వాళ్ళకి ఫుడ్ పెడితే అటు మీకు పుణ్యం దక్కుతుంది, అటు వాళ్ళకి హెల్ప్ అవుతుంది. So everyone should come and visit. This is not a one time visiting place. ఇక్కడ మీకు ఇల్లు లాగానే ఉంటుంది, అందరూ వచ్చి చూసి వెళ్ళొచ్చు. నా విజిటింగ్ ఇది థర్డ్ టైం ఇక్కడ. So everyone should come and visit this place. Thank you.
Amma Nanna అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు.
దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల 1800 మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.